తిరుమలలో అనేక అపచారాలు ఈ మధ్య ఎక్కువైపోయాయి. ఆ పుణ్యక్షేత్రంలో కావాలని చేస్తున్నటువంటి వెధవలు చాలామంది ఎక్కువైపోయారు. ఇప్పుడు తిరుమల గోపురం పైనుంచే ఒక విమానం అయితే ఫ్లయింగ్ అయింది. ఇలా ఫ్లయింగ్ అవ్వకూడదు. అంటే తిరుమల గోపురం నుంచి కావచ్చు, తిరుమల కొండపై నుంచి ఎటువంటి విమానాలు ఎగరకూడదు. దానికోసం ఇంతకుముందు కూడా టీటీడీ కేంద్రానికైతే చెప్పడం జరిగింది. కేంద్రం పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని రోజులు పట్టించుకొని ఆ విధంగా చర్యలు అయితే తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక విమానం అయితే ఎగిరింది. అది కూడా ఈ రోజు శనివారం రోజే ఒక విమానం అయితే ఫ్లై అయింది గోపురం పైనుంచి. ఇలా చేయడం వల్ల అక్కడ ఉపద్రవాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అక్కడ టీటీడీకి చెందినటువంటి ఎంతోమంది పండితులు అయితే చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప దేవుడికి ఏదో అవమానం జరుగుతుందని మాత్రం కాదు. అలా దేవుడి పైనుంచి విమానాలు వెళ్ళకూడదు. అలా వెళ్తే అటు విమానాలకు కావచ్చు, ఇటు మనకు కావచ్చు, మంచిది కాదని చెప్తున్నారు. మరి ఇప్పుడు కూటమి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంలో రామ్మోహన్ నాయుడే విమానయాన సంస్థకి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. మరి ఈయనైనా చర్యలు తీసుకుని దీనిపైన పూర్తిగా నిషేధం విధిస్తే మంచిది. లేదంటే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే భక్తులు ఈరోజు ఆ ఎగిరినటువంటి విమానాన్ని చూసి చాలా కోపోద్రేకానికి అయితే గురయ్యారు, అసహనానికి గురయ్యారు. వాళ్ళ యొక్క ఏదైతే భక్తిభావం ఉంటుందో దాని ప్లేస్లో కోపం వస్తే ఎలా ఉంటుంది? ఆ రోజు వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు కదా. కాబట్టి ఇకనైనా సరే రామ్మోహన్ నాయుడు అయినా సరే దీని గురించి పట్టించుకొని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ఇది నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటిస్తే మంచిది. ఇంతకుముందు కూడా నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించమని అనేకసార్లు ఫిర్యాదులు చేశారు. దాని గురించి మేము ఎటువంటి ఫ్లయింగ్ జోన్ పెట్టము, అటువంటి విమానాలు ఏవి కూడా ఆ విధంగా రాకుండా అన్ని చర్యలు తీసుకుంటామని కేంద్రం చెప్పింది. కొన్ని రోజులైతే ఈ విమానాలు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫ్లై అవుతుందో అర్థం కాలేదు. దీని గురించి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. దయచేసి వాటితో పాటు ఆ ధర్మాదాయ దేవాదాయ శాఖ నుంచి కూడా ప్రభుత్వాలు ఆ దేవాలయాలను విడిపించి హిందూ ధార్మిక సంస్థల చేతిలో పెడితే చాలా వరకు సంతోషం.